హలో స్టూడెంట్స్, చిన్న చిన్న పదాలు కొన్ని నేర్చుకున్నాం కదా మనం. ఇప్పుడు కొంచెం పెద్ద పదాలు నేర్చుకుందామా? కొంచెం పెద్ద పెద్ద పదాలు, ఇంకా రెండు మూడు అక్షరాలు ఎక్కువ. చిన్న చిన్న పదాలు కాదు కనుక ఊరికే పదాలు అని పెడదాం, ఓకేనా? తగ్గుడి దీర్ఘమిస్తే దీ, ప మక్కొమ్మిస్తే ము, లకేతమిస్తే లే, నగ్గుడిస్తే ని, గ దగ్గుడిస్తే ది. దీపము లేని గది. తకేతమిస్తే they, మక్కొమ్మిస్తే ము, డకొమ్మిస్తే do, లకేతమిస్తే లే, నగ్గుడిస్తే ని, గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి. దేవుడు లేని గుడి. అ తాగుడిస్తే తి, పకెత్తమిస్తే పె, దకి దావతిస్తే the, మకేతమిస్తే మే, డ. అతి పెద్ద మేడ. ఆ బకొత్వమిస్తే బో, మకి మావతిస్తే మా, నాకు దీర్ఘమిస్తే నా, దగ్గుడిస్తే ది. ఆ బొమ్మ నాది. గ టకొమ్మిస్తే టు, టుకి టావతిస్తే టు, మా గుడి దీర్ఘమిస్తే మీ, దా చకెత్తమిస్తే చే, టకొమ్మిస్తే టు, టుకి టావతిస్తే టు. గట్టు మీద చెట్టు. తకేతమిస్తే తే, నాకెత్తమిస్తే నే, ప టకొమ్మిస్తే టు, టుకి టావతిస్తే టు, తగ్గుడి దీర్ఘమిస్తే తీ, పగ్గుడిస్తే పి. తేనె పట్టు తీపి. వకేత్వమిస్తే వే, ప కకు దీర్ఘమిస్తే కా, య చకేత్వమిస్తే చే, దకొమ్మిస్తే దు. వేపకాయ చేదు. చగ్గుడిస్తే చి, చికి సున్నా పెడితే చిం, త, కకు దీర్ఘమిస్తే కా, య, ప కొమ్మిస్తే పు, ల కొమ్మిస్తే లు, ప కొమ్మిస్తే పు. చింతకాయ పులుపు. మాకి సున్నా పెడితే మం, చాగుడిస్తే చి, ప కొమ్మిస్తే పు, సకు తావతిస్తే స్థ, క, మ కొమ్మిస్తే ము. మంచి పుస్తకము. మాకు దీర్ఘమిస్తే మా, బ, దగ్గుడిస్తే డి, పకెత్తమిస్తే పే, దకి దావత్తిస్తే ద, దగ్గుడిస్తే ది. మా బడి పెద్దది. మాకు దీర్ఘమిస్తే మా, ఈ, ల కొమ్మిస్తే లు, లుకి లావత్తిస్తే లు, చగ్గుడిస్తే చి, నాకి నావత్తిస్తే నా, దగ్గుడిస్తే ది. మా ఇల్లు చిన్నది. గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి, లకోత్తమిస్తే లో, ప, ల, గకి సున్నా పెడితే గం, ట. గుడి లోపల గంట. అ, దగ్గుడిస్తే ది, ప దీర్ఘమిస్తే పా, ప, గ కౌత్వమిస్తే గౌ, న కొమ్మిస్తే ను. అది పాప గౌను. దీర్ఘమిస్తే మా, గుడి దీర్ఘమిస్తే వి, ధగ్గుడిస్తే ధి, చగ్గుడిస్తే చి, వా, ర. మా వీధి చివర. ఏ, తగ్గుడిస్తే టి, గ, టకొమ్మిస్తే టు, టుకి టావత్తిస్తే టు, న. ఏటి గట్టున. అ, దగ్గుడిస్తే ది, వ, రకి షవత్తిస్తే ష, ప కొమ్మిస్తే పు, న గుడి దీర్ఘమిస్తే నీ, ర కొమ్మిస్తే రు. అది వర్షపు నీరు. మ, లకెత్వమిస్తే లే, లెకి లావత్తిస్తే లే, పక్కొమ్ము దీర్ఘమిస్తే పూ, ల, మకు దీర్ఘమిస్తే మా, ల, మల్లె పూల మాల. ఈ, వగ్గుడిస్తే వి, ప, చకు చవత్తిస్తే చ, నగ్గుడిస్తే ని, ఆ, క కొమ్మిస్తే కు, ల కొమ్మిస్తే లు. ఇవి పచ్చని ఆకులు. కకొత్తమిస్తే కో, కొకి సున్నా పెడితే కొం, గ, జ, ప, మ కొమ్మిస్తే ము, కొంగ జపము. దకేత్వమిస్తే దే, వ కొమ్మిస్తే వు, నగ్గుడిస్తే ని, ర, ధ, మ కొమ్మిస్తే ము, దేవుని రథము. మ కొమ్మిస్తే ము, స, లగ్గుడిస్తే లి, కకోత్వమిస్తే కో, తగ్గుడిస్తే తి, ముసలి కోతి. మకి సున్నా పెడితే మాం, చగ్గుడిస్తే చి, దీర్ఘమిస్తే మా, ట, ల కొమ్మిస్తే లు, మంచి మాటలు. తకెత్వమిస్తే తే, లగ్గుడిస్తే లి, వకాయిత్వమిస్తే వై, నా, బకు దీర్ఘమిస్తే బా, లగ్గుడిస్తే లి, క, తెలివైన బాలిక. అ, దగ్గుడిస్తే ది, ర దీర్ఘమిస్తే రా, గగ్గుడిస్తే గి, బకు గుడిస్తే గి, బి, బికి సున్నా పెడితే బిం, దకెత్వమిస్తే దే, అది రాగి బిందె. ఈ, దగ్గుడిస్తే ది, వకెత్వమిస్తే వే, వెకి సున్నా పెడితే వెం, డగ్గుడిస్తే డి, గగ్గుడిస్తే గి, నకెత్వమిస్తే నే, నెకి నావత్తిస్తే నే. ఇది వెండి గిన్నె. మాకు సున్నా పెడితే మం, ద దీర్ఘమిస్తే దా, ర, ప కొమ్మిస్తే పు, వ కొమ్మిస్తే వు, వుకి వావత్తిస్తే వు, మందార పువ్వు. చగ్గుడిస్తే చి, ల క ప, ల కొమ్మిస్తే లు, క కొమ్మిస్తే కు, ల కొమ్మిస్తే లు. చిలక పలుకులు. క దీర్ఘమిస్తే క, క గుడిస్తే కి, నా ల కొమ్మిస్తే లు, ప కొమ్మిస్తే పు. కాకి నలుపు. అ ద గుడిస్తే ది, మ దీర్ఘమిస్తే మా, బ డ గుడిస్తే డి. అది మాబడి. ఇ దగ్గుడిస్తే ది, దకేత్వమిస్తే దే, వ కొమ్మిస్తే వు, నగ్గుడిస్తే ని, గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి. ఇది దేవుని గుడి. కొన్ని పదాలు మాత్రమే ఇప్పుడు రాశాను, మరికొన్ని పదాలు మళ్ళీ రాస్తాను.